విష కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఫార్మా కంపెనీలను తక్షణమే మూసివేయాలి అని కంపెనీల ద్వారా సముద్రంలోకి విడుదల చేస్తున్న వ్యర్థాలను తక్షణమే నిలుపుదల చేయాలి అని కోరుతూ కాకినాడ జిల్లా యో కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారులు చేపట్టిన నిరసన కార్యక్రమం మూడో రోజుకు చేరుకుంది ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకర గ్రామాల ప్రజలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఉప్పడ ప్రాంతానికి వచ్చి నిరసన చేస్తున్న మత్స్యకారులతో మాట్లాడారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ మత్స్యకారులను ఉద్దేశించి పంపిన సందేశాన్ని చదివి వినిపించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మత్స్యకారులు ఎవరు అధైర్యపడవద్దు అని అన్ని సమస్యలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొన్నిదల పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉన్నాయని కల్పించారు ఈ రోజు ఒక్క రోజు డిసిషన్ తీసుకొని డిసిషన్ చెప్పలేని పరిస్థితిలో ఉన్నది మీతో చర్చించి అంటే ఒక ఒక పరిష్కారం చూపలేని సమస్య సో దయచేసి మాకు కొంత టైం ఇస్తే సోమవారం అసెంబ్లీ అయిపోతున్నాయి డెప్టీ సీఎం గారి నేతృత్వంలో ఆనరబుల్ సీఎం ముఖ్యమంత్రి స్టార్ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో ఈ సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఒక సొల్యూషన్ వచ్చినట్లు ప్రయత్నం చేస్తారు అది మీరు కూడా చూస్తారు ఏదైనా ఉన్నా మీ అంటే మీరు నమ్ముతారు లేదు కానీ ప్రతి నెల ఏదో ఒక ఇష్యూ ఆయన సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో ఎపి సీఎం గారు సీఎం గారి నేతృత్వంలో వారి నేతృత్వంలో దీనికి సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది దయచేసి కొంత నమ్మకం వచ్చండి కొంత సమయం ఇవ్వండి నేను మీతో ఇదే మాట ఇదే విషయం నుంచి నెక్స్ట్ మీరే చూస్తారు ఒక నెక్స్ట్ పది పది రోజులు మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా ఈ అసలు అయిపోతున్నాయి మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం దయచేసి మళ్ళీ బయటకు వెళ్ళాలి అసలు సీజన్ ఇప్పుడు వచ్చింది అసలు లాంగ్ దీని గురించి మీతో కూర్చోకరా ఆయన మాట మాటగా నాకు చెప్పిందే నేను చెప్తున్నా ఈరోజు ఒక నిమిషం ఈరోజు ఆయన దగ్గర నుంచి స్పెసిఫిక్ గా ఏం మాట్లాడలో ఆయన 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 డైరెక్షన్స్ మీద వచ్చాను నేను ఇవాళ అండ్ రెండోది ఎట్టి ఆయనకి జ్వరం వల్ల ఈరోజు ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు నాకు తెలిసి అక్కడ పరిస్థితి నేను అందుకని పదే పదే మిమ్మల్ని కోరుకున్నది కూడా ఏంటంటే కొంచెం సమయం ఇస్తే అసెంబ్లీ అయిపోతూనే సార్ ఎనీవే ఇక్కడికి రావాలి ఇస్తున్నాను సో అక్కడికి వచ్చినప్పుడు ఈ సమస్య నుంచి మీరే మాట్లాడదు దయచేసి అంతవరకు కొంచెం సమన్వయం పాటించాల్సిందిగా నా ప్రార్థన